బామ్మర్ది కోసం అదే బండి కొనడానికి అయితే వచ్చామండి. ఇక్కడ యాక్టివా స్కూటీ బండి కొందాం అనుకుని అయితే వచ్చాము. వాళ్ళ ఫ్రెండ్ ఏమో వచ్చేసి రావాలని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాము. ఇదిగోండి, ఇది నర్సన్నపేట కాంప్లెక్స్. ఇది ఇదిగోండి చూడండి, నర్సన్నపేట కాంప్లెక్స్. అక్కడికైతే వచ్చాము. ఇక్కడ జ్యూస్ సెంటర్కి వచ్చాము. జ్యూస్ అంతసేపు తాగుదామనేసి ఇప్పుడు రాత్రి 7 అవుతుంది. ఇదిగోండి, ఇది జ్యూస్ సెంటరు. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంకా రాలేదు. ఈ లోపు మేము జ్యూస్కి అయితే మా బామ్మర్దిలు ఇద్దరు ఆర్డర్ చేశారు. ఇదిగోండి శివ, వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి ఎప్పుడు వస్తాడు? వచ్చేస్తాడా? పవన్ రా.
మరి అక్కడ సైకిల్ కట్టి నీకు సైకిల్ ఇబ్బంది అవుతుంది కదా.
అన్నయ్యకి ఇవ్వు, తీసుకురా. నువ్వు తీసుకెళ్ళు. వస్తున్నాడా? ఇక్కడికి వచ్చే మన కాంప్లెక్స్ దగ్గర. ఇదిగోండి గ్రేప్స్ జ్యూస్ అయితే తయారు చేయించాడు మా చిన్న బామ్మర్ది. ఏటి బాలాజీ అంతా చిన్న బామ్మర్ది చిన్న బామ్మర్ది అని అంటున్నాడు, పెద్ద బామ్మర్ది లేదా అంటే పెద్ద బామ్మర్ది క్యాష్ చేస్తాడు, చిన్న బామ్మర్ది ఏమో వచ్చేసి ఆర్డర్ చేస్తాడు.
తాగుతుంటే అయిపోతుంది,
తాగుతుంటే అయిపోతుందంట. తాగకుండా మానేరా, వేడిగా అయిపోద్ది.
అయిపోయా.
తాగేసాడు, అంత స్పీడ్లో ఉన్నాడు మావాడైతే.
ఇప్పుడు వీళ్ళు తర్వాత అయిపోతుంది.
ఫోన్ చేసాడు.
ఇప్పుడే
అది అమౌంట్ కట్టి వెళ్ళు. చాలా బాగుంది అసలు. గ్రేప్స్ ఫేమస్ కదా ఇక్కడ. గ్రేప్ జ్యూస్ అనుకుని కాదు, ఏదానికైనా ఫేమస్ కదా.
చూడు జనం చూడు.
ఇప్పుడైతే షోరూమ్కి యాక్టివా బండి అయితే తీసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఏదిరా నీ బండి ఏది? అర్థమైందా? స్టార్ట్ చేయి లక్ష్మణ. రైట్, డైరెక్ట్ షోరూమ్కేనా? పద. రా శివ, రావచ్చే. చూడు మెల్లిగా వెళ్ళు, జాగ్రత్త. ఏ షోరూమ్ చెప్పాడా?
ఆడు ఫోన్ చేయరు, ఆడు ఫోన్ చేయరు.
హలో బ్రదరు, ఏ షోరూము? ఏటమ్మా? షోరూమ్ ఏది? సుజుకి షోరూమా? ఎక్కడా? ఫస్ట్ అంటే మన నేషనల్ హైవే పక్కన పల్లిపేట జంక్షన్ సైడా? సరే లక్ష్మణ్, పల్లిపేట జంక్షన్ దగ్గర అట్రా. సరేనా, ఓకే ఓకే వస్తామమ్మా. ఒరే పల్లిపేట జంక్షన్ అంటే ఎక్కడా?
వాళ్ళు అక్కడ
పద పద. చూడు ఎక్కడా, మెల్లిగెళ్ళు. సుజుకి షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఆల్రెడీ బంద్ అయ్యి ఉంది. ఇదిగోండి సుజుకి షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. సుజుకి షోరూమ్ అయితే ఇప్పుడైతే బంద్ అయ్యి ఉంది. 7:30కే బంద్ చేస్తారట. మేము ఆల్రెడీ 8 అయిపోతుంది, మాకు తెలియదు. వాళ్ళ ఫ్రెండ్ మళ్ళీ ఫోన్ చేస్తే బంద్ అయిపోయింది, అయితే వచ్చేయండి అని చెప్పేసి. ఇక బామ్మరిది అయితే బండి అయితే తిప్పేస్తున్నాడు. రేపు పగలు వస్తామండి, ఈరోజు అయితే అవ్వలేదు. అన్నీ ఫోన్ చేయరా, ఎక్కడున్నాడు లక్ష్మణ్? ఇగోండి 8 అయిపోయింది. ఇక్కడ నర్సన్నపేట చిన్న సిటీ కదా, అందుకని 7, 7:30కి బంద్ అయిపోయింది. మాకు ఆ విషయం తెలియదు. ఇంచుమించు 8, 9 వరకు ఉంటుంది కదా అనుకున్నాం మేము. సరే అయితే.
హీరో షోరూమ్ కాదు, ఇంకా అలా స్ట్రైట్గా వచ్చి.
మరి ఇంకెందుకు, వెళ్ళిపోదాంలే.
డాబా ఉంది కదా, అక్కడ ఉంటుంది.
ఎక్కడే ఉంది కానీ సుజుకి షోరూమ్ బంద్ రా శివ.
మూసారు.
ఇక్కడే ఇక కార్ గ్యారేజ్ దగ్గర ఉంది కదా. మేము ఎక్కడైతే ఉన్నామో జస్ట్ ఇక అక్కడే ఉండి మేము వచ్చేస్తాం. మరి ఇంకేం చేస్తాము, రేపు పగలెప్పుడైనా చూద్దాము. పవన ఇక్కడే ఉన్నాడు, మేము వస్తామని చెప్పాడు. కానీ కాకపోతే ఆయనకు ఫోన్ చేస్తే తమ్ముడు ఫోన్ చేశాడు, ఇలాగ ఇలా బంద్ ఉంది అయితే అయిపోయింది, మరి బంద్ అయితే అయిపోయింది, మరి వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడాడు.
హలో, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా మరి.
ఓకే.
ఇక్కడే ఉన్నాం షోరూమ్ దగ్గర.
పద శివ, ఆఫ్ చేయ, అదే లక్ష్మణ్ ఆఫ్ చేయ సరే బండిది. అదండి ఈరోజైతే చల్ల సెల్ పట్టుకుంటాను అయితే.
సెల్ సెల్.
ఈరోజైతే వచ్చాము చూద్దామనేసి. అసలు యాక్చువల్ ఏంటంటే కుమారి షాపింగ్ చేసినప్పుడే మాకు కొంచెం లేట్ అయిపోయింది, అక్కడ చాలా లేట్ అయిపోయిందండి. లేకపోతే మేము ఈరోజు, అవును పెళ్ళి అయితే ఎన్నో రోజులు లేదు కదా, 26 ఈరోజు ఎంతనన్న డేటు 21 కదా, అదే
22 22 22 ఇవాళ.
22 అండి ఈరోజు 22. మరి ఎక్కువ రోజులు లేదు కాబట్టి మేము బండి అయితే తీసుకోవాలనుకుని అయితే మా తపన త్వరగా. ఈరోజు అయితే అవ్వలేదు, రేపు డేలోనే వస్తాము. మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. అందరికీ ధన్యవాదాలు.